ఇక్కడనే ఉన్నాయి.
నమస్తే, జై శ్రీరామ్, భారత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు లెవెన్త్ జూన్ రెండు వేల ఇరవై నాలుగు మంగళవారం. ఈరోజు వీడియో చేస్తున్నా. నాకు ఈ ట్రిప్లో కొండ గణేష్ అని మొన్న లాస్ట్ టైం కువైట్ నుంచి డైరెక్ట్ ఢిల్లీ వచ్చిపోయిండు. వాళ్ళ నాన్న పేరు మీద, కొండ వెంకట్ పేరు మీద కొన్ని పుట్నాలకు డబ్బులు ఇచ్చిండు. అట్లనే టెంపుల్లో అమ్మవారికి నూనె ఇమ్మని డబ్బులు ఇచ్చిండు. ఈ ట్రిప్లో
క్వారంటైన్ టీమ్ అని చెప్పండి.
ఏంటి Quarantine team ఈసారి కొన్ని డబ్బులు ఇచ్చిండు.
క్వారంటైన్ టీమ్.
వెనకాల కూర్చున్న కరీంనగర్ సాఫ్ట్వేర్ ఎంప్లాయ్ నెలకు ఐదు లక్షలు ఆడు. అట్లనే ఒక పన్ పదిహేను కిలోల పుట్నాలు తీసుకున్నాం. ఇప్పుడు అంజనలకు ఇక్కడ తొమ్మల్ సారీ తోవల ఇప్పుడు మనం ఫారెస్ట్లోకి ఎంటర్ అయినాం. మధ్యప్రదేశ్ ఫారెస్ట్ ఇది. ఈ ఫారెస్ట్లో ఇప్పుడు అంజనకు వేస్తా. నేను కూడా కొన్ని తీసుకున్నాం మన సబ్స్క్రైబర్స్ కోసం. మొత్తం పదిహేను కిలోల పుట్నాలు అయినాయి. అయితే అరటి పళ్ళు ఉన్నాయి కానీ అవి కొంచెం నాకు నచ్చలే, అందుకే ఈసారి నేను అరటి పళ్ళు తీసుకోలేదు. ఎల్లుండి తమ్ముడు వస్తుండు. ఆ తమ్ముడు రాంగా డే టైంలో వస్తాడు. ఆగ్రా బైపాస్లో అక్కడ ఫ్రూట్స్ పెద్ద మార్కెట్ ఉంటుంది, అక్కడ తీసుకొని వస్తాడు. ఇప్పుడైతే ప్రెజెంట్ ఇప్పుడే ఫారెస్ట్లోకి ఎంటర్ అయినాం సార్. ఇప్పటి వరకు ఎనిమిది వందల ముప్పై ఒక్క కిలోమీటర్ ప్రయాణం చేసినాం. ఇంకొక ఏడు వందల కిలోమీటర్లు, ఆరు వందల డెబ్బై ఐదు కిలోమీటర్లు జగిత్యాల ఉంది ఇక్కడికి. ఈరోజు నైట్ వరకు జగిత్యాలలో ఉంటా. మళ్ళీ ఒక రెండు మూడు రోజుల తర్వాత మళ్ళీ ఢిల్లీ వెళ్తా. ఎవరన్నా ఢిల్లీ వచ్చే వాళ్ళు ఉంటే కూడా చెప్పుర్రి బండ్ల కోసం. ఆడికైనాక అట్లా రెండు మూడు రోజులు ఉంటా, రిటర్న్ వచ్చేటప్పుడు మళ్ళీ వీడియో చేస్తా. కానీ ఇప్పుడైతే ప్రజెంట్ ఈ ట్రిప్లో పదిహేను కిలోల పుట్నాలు మాత్రమే తీసుకున్నా సార్, అరటి పండ్లు ఏం తీసుకోలేదు. అంజనాలు ఉన్నట్టున్నారు ఇక్కడ, ఇక్కడ రైట్ సైడ్ ఉన్నారు. Wow super. పట్టుకుంటావా ఫోన్? భయపడక ఏమన్నాయి. నీకు డోర్ the first. ఈ కొండెంగలు ఉన్నాయి సార్ అంజనాలు. ఒక కవర్ ఇవ్వండి సార్, ఒక ఒకటి ప్యాకెట్ ఇవ్వండి. ఒక ప్యాకెట్ ఇక్కడ వేద్దాం. ఒకటి ఇవ్వండి మేడం. దా తమ్ముడు, ప్లే అవుతుంది, ఏం వత్తకు అట్లా పట్టుకో. తినమ్మా, నీళ్ళు ఇస్తావు, నీళ్ళు తాగు. వాటర్ బాటిల్ ఇవ్వవా? నీళ్ళు ఇస్తాం, తాగుతాయి.
అరటి పళ్ళు తెచ్చా. బాయ్, బంద్ చేయకు, అట్లనే పాస్ చేయి అంతే. ఎంత మంది ఉంటుంది చెట్టుకి. ఇలా కొడుతుండే కోతులు. ఇక నువ్వు కార్లోకి వెళ్ళి పట్టుకో వీడియో, నేను కింద వస్తా. ఒక ప్యాకెట్ ఇవ్వండి. రైట్ సైడ్
ఇవన్నీ అయిపోయినాక పోయి ఎలా వండుకో. ఇందాక పొలం లేదు, కనపడతాడు కదా. ఉన్నాయా? పోతున్నాయి కదా.
కింద ఉన్నాయి అన్ని, దాని చెట్ల కింద అటు బ్రిడ్జ్ కింద ఉన్నాయి అత్తయ్య.